నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్రం వెలుగు వెలిగిపోతుంది. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా ఒక మంత్రివర్గంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి pawan kalyan గారికి ముందుగా శుభాకాంక్షలు. అదేవిధంగా మన నారా chandrababu నాయుడు గారికి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో ఆయనకి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ వింతైన విషయం ఒకటి చోటు చేసుకుందనమాట. రాత్రి ఈ ప్రమాణ స్వీకారానికి విఐపి పాస్లు, వి వివిఐపి పాస్లు, అదేవిధంగా ముప్పై ఆరు గ్యాలరీలు, దేశ విదేశాల నుంచి అతిథులు, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ పక్షానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, అదేవిధంగా జేపీ నడ్డా గారు అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి దేశ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు ఆయన, ఇక అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు, సో కేంద్ర పెద్దలంతా కూడా ఈ ప్రమాణ స్వీకారానికి రాబోతున్న నేపథ్యంలో ఆల్రెడీ వచ్చేసినారు. అదేవిధంగా ప్రత్యేక గెస్ట్గా చిరంజీవి గారు రాబోతున్నారు, ఆయన కూడా వచ్చేసారు. అదేవిధంగా మెగా ఫ్యామిలీ నుంచి కుటుంబ సభ్యులంతా కూడా హాజరవుతున్నారు. సో ఇలాంటి సభకి ఇలాంటి సభకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం అయితే అందిందట. జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా మన chandrababu గారే కాంటాక్ట్లో తీసుకుందామని చెప్పేసి ఫోన్ చేయడం అయితే జరిగిందట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులోకి రాలేదట. సో అందుబాటులోకి ఎందుకు రాలేదంటే మనందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఫోన్ ఉండదు అనేది. మరి అందుకు రాలేదా లేకపోతే ఆయనకి ఎవరైనా చెప్పలేదేంటనేది తెలియదు. సో మొత్తానికైతే chandrababu నాయుడు గారు ఒక ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి నవ్యంగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి రెండవ రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి chandrababu నాయుడు గారు ఫోన్ చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ కూడా లేదట. అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచి కూడా ఎలాంటి రియాక్షన్ కూడా లేదట. మరి ఆ పార్టీ నుంచి గెలిచింది పదకొండు మంది ఎమ్మెల్యేలే. ఆ పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒకరిని పక్కన పెడితే మరి మిగిలిన పది మందికైనా ఇన్విటేషన్లు వెళ్ళాయా అంటే అదొక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వెళ్ళియో లేదో కూడా చెప్పలేం. సో అదేవిధంగా పోయిన ఎలక్షన్స్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత pawan kalyan గారికి అదేవిధంగా chandrababu నాయుడు గారికి పిలిచి ఆహ్వానం పంపించడం అయితే జరిగింది. ఆ రోజున pawan kalyan గారు డైరెక్ట్గా చెప్పినారు, నేనైతే ఈ ఈ ఈవెంట్కి ఏదైతే ప్రమాణ స్వీకారోత్సవానికి అయితే నేను రాను అని చెప్పేసి ఆ రోజున తెగేసి pawan kalyan గారు అయితే చెప్పినారు. అయితే ఆ రోజు pawan kalyan గారు కూడా ఇంకో మాట చెప్పినారట, మీరు ఈ ఐదు సంవత్సరాల పాటు అద్భుతంగా పాలన చేయండి, so best wishes to you అని చెప్పేసి pawan kalyan గారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి తన వైపు నుంచి బెస్ట్ విషెస్ చెప్పినారట. అయితే ఆ రోజున pawan kalyan గారు రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా ఫోన్ కాల్లో రియాక్ట్ అయ్యి ఆ విధంగా pawan kalyan గారు రియాక్ట్ అయితే స్పందిస్తే ఈరోజున జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అందుబాటులోకి రాలేదంట. మరి ఆ ఫోన్ అన్నా కలిసిందో ఆ నెంబర్ కలిసిందో లేదో కూడా అర్థం కానటువంటి పరిస్థితి.
ఏదేమైనప్పటికీ ఆయన వచ్చినా రాకపోయినా జరగంది జరగక మానదులే కానివ్వండి, కానీ అంగరంగ వైభవంగా దాదాపు రెండు నుంచి ఐదు లక్షల మంది జనాభాతో ఈ ఈవెంట్ జరగబోతుంది అనేది ఒక అంచనా. దాదాపు అరవైకి పైగా ఎకరాల్లో ఒక పెద్ద ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు. ముప్పై ఆరు స్పెషల్ గ్యాలరీలు ఉండబోతున్నాయి. దేశ విదేశాల నుంచి ప్రతినిధులు రాబోతున్నారు. మన దేశంలో ఉన్నటువంటి టాప్ లీడర్స్ అంతా కూడా ఈ సభకి, ఈ ఈవెంట్కి, ఈ ప్ర ప్రమాణ స్వీకారోత్సవానికి రాబోతున్నారు అన్నమాట. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారి సంగతి తెలిసిందే. ఆల్రెడీ డిప్యూటీ సీఎం అని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే డైరెక్ట్గా రాకపోయినప్పటికీ వివిధ టీవీ ఛానల్లో, మరి ముఖ్యంగా టీడీపీ అనుబంధంగా ఉన్నటువంటి టీవీ ఛానల్ అయితే రాత్రి అంతా కూడా ప్రసారం జరిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా మంత్రిత్వ శాఖలో కూడా ఒక కీలక మంత్రి మంత్రిత్వ శాఖని పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వబోతున్నారు అన్నట్లుగా తెలుస్తోంది. మరి చూడాలి ఎలాంటి శాఖ ఇవ్వబోతున్నారో. సో ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి మరి మంచి రోజులు వచ్చేసినాయి. అమరావతిలో అద్భుతంగా వర్క్ పరుగులు పెడుతోంది. దాదాపు రెండు వందల జేసీబీలతో రాత్రికి రాత్రే ఉన్న చెత్త మొత్తాన్ని, ఉన్న కంచెల మొత్తాన్ని, ఉన్న బుషెస్ మొత్తాన్ని కూడా తుడిచి అవతలిస్తున్నటువంటి పరిస్థితి. సీడ్ యాక్సెస్ రోడ్లో గత కొన్ని సంవత్సరాలుగా కరెంటు లేక లేకపోతే లైట్లు ఎలక్క ఉన్నటువంటి రోడ్లో ఈ రోజున కళకళలు వచ్చినటువంటి పరిస్థితి. సో అభివృద్ధి పదవుల ముందుకెళ్ళడానికి ప్రమాణ స్వీకారంకు ముందే ఈ రేంజ్లో జరిగిందంటే రేపు ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగితే ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాం. సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ అనే నేను అని చెప్పేసి ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.